ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి గురించి బ్రీఫ్గా. వినాయకుడు, వినాయక చవితి, వినాయకుడి జననం జరిగింది ఈ రోజేనా? అసలు వినాయక మంటపాలు ఈ రోజే పెడతారా? వినాయక మంటపాలు అనేది మనకి కోట్లాను సంవత్సరాల నుంచి ఉందా? ఈ విషయాల్ని తెలుసుకుందాం. అసలు వినాయకుడి జననం అనేది ఎప్పుడు జరిగిందో తెలియదండి. పురాణ కథనాల ప్రకారం ఈ భాద్రపద మాసం శుద్ధ చవితి రోజు వినాయక చవితిగా మనకి ఒక కథ ప్రకారం మనం చేసుకుంటున్నాం. ఏదో ఒక రోజు చేసుకోవాలి కదండి. భగవంతుడి యొక్క పుట్టుక మనకి స్పష్టంగా తెలియదు. పురాణ ఆధారాల ప్రకారం మనం చేసుకుంటున్నాం. బ్రహ్మ సృష్టి చేసేటప్పుడు, సృష్టి చేద్దామన్నప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తున్నాయంట ఆయనకి. సృష్టి జరగట్లేదు. అప్పుడు ఆయన ఒక్కసారిగా ధ్యానంలో కూర్చొని విఘ్నేశ్వరుని ప్రార్థించాడంట, విఘ్నాలను తొలగించు తండ్రి అని. అప్పుడు ఓంకారంలో నుండి విఘ్నేశ్వరుడు దర్శనమిచ్చాడంట బ్రహ్మకి. అది అంటే ఆయనకి పుట్టుక ఎప్పుడు జరిగిందో మనకి తెలియదు. మన సృష్టి జరగక ముందే వినాయకుడు దర్శనమిచ్చి బ్రహ్మదేవుడికి వచ్చే విఘ్నాలన్నిటినీ తొలగిస్తే ఆయన సృష్టిని చేశాడు అని చెప్పి మనకి చెప్తోంది వేదం, పురాణం, శాస్త్రం, పెద్దవాళ్ళు చెప్పేది కూడా అన్నమాట. కాబట్టి ఆయన జననం ఈరోజే అనేది కాదు, కథనాల ప్రకారం మరలా వినాయకుడి జయంతి మనము వినాయక చవితిని ఈ రోజున చేసుకుంటూ ఉన్నాం. విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. మనం ఏ పని చేపట్టినా, ఏ పూజ చేసినా, ఒక శ్లోకం చెప్పినా కూడా వినాయకుడి శ్లోకంతో మనం మొదలు పెడతాం, అవునా? మరి ఈ మంటపాలు, వీధి వీధి మంటపాల సాంప్రదాయం ఎప్పుడొచ్చింది అంటే మనకి స్వాతంత్ర సమరం చేసే సమయం కంటే ముందు మంటపాల సంప్రదాయం లేదు మనకి. ఇంట్లో అందరూ కూడా పెట్టుకునే వాళ్ళు కదా, చిన్న చిన్న ఇంట్లో తయారు చేసుకుని వినాయకులను పెట్టుకొని పూజ చేసి నదుల్లో నిమజ్జనం చేసేవాళ్ళు. కానీ స్వాతంత్ర సమర సమయంలో బ్రిటిష్ వాళ్ళు సభలు ఏర్పాటు చేసుకోవటానికి భారతీయులకు అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు. మన దరిద్రం చూడండి, మన దేశంలో, మనం పుట్టిన దేశంలో, మన దేశంలో మనకి సభ ఏర్పాటు చేసుకోవటానికి అనుమతి ఒకళ్ళు పక్క దేశం నుంచి వచ్చి ఇక్కడ స్థిర నివాసం చేసుకున్న వాళ్ళు చెప్పే స్థితికి మనం వెళ్ళిపోయాం. అయితే లాలా లజపతి రాయ్ అని చెప్పి ఆయన ఒక మంచి ఆలోచన చేశాడు. వినాయక చవితి వస్తుంది, మనం వీధి మంటపాలు వినాయకుడిని తయారు చేసి వీధి మంటపాలని ఏర్పాటు చేస్తాం, అక్కడ పూజా కార్యక్రమాల సమయంలో అందరం అక్కడ సభని ఏర్పాటు చేసుకుందామని చెప్పని ఒక మంచి ఆలోచనతో ముందుకొచ్చి ఒక ఊరికి ఒక మంటపమే అప్పుడు ఉండేది.
వినా మంటపం వినాయకుడిని పెట్టి పూజ చేసేవారు. ఊరి వారందరూ కూడా అక్కడికే వచ్చేవారు. అలా మనకి వినాయక మంటపాలు అనేవి మొదలయ్యాయి. ఇంకో విషయం చెప్తున్నాను. ఇప్పుడు వీధికి రెండు మూడు మంటపాలు. ఇప్పుడు ఇంకా హైదరాబాద్ సిటీలో అయితే కొన్ని లక్షల విగ్రహాలు పెట్టి పూజ చేస్తున్నారు. ఒక్కటే చెప్తానండి నేను, ఏంటిది అంటే భక్తి ప్రధానం. అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసేసి మనం మంటపాలను ఏర్పాటు చేస్తున్నాం. అవన్నీ నిమజ్జనం చేస్తే నదంతా పూడికతో నిండిపోతుంది. ప్రభుత్వానికి ఆ పూడిక తీయటానికి కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. అది మన మీదే భారం పడుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఒక ఏరియా ఉందనుకోండి, నేను ఒక సపోజ్ చెప్తున్నాను, ఒక శ్రీనగర్ కాలనీనే ఉంది. శ్రీనగర్ కాలనీకి అంతా ఒక్క చోట వినాయకుని పెడితే భక్తులందరికీ అక్కడ అక్కడికి వస్తారు. అక్కడ మనకి ఆ గ్యాదరింగ్ అనేది కూడా కనిపిస్తుంది. అలా పెట్టండి, అంతేకాని ప్రకృతి పర్యావరణాన్ని కాపాడని పూజ పూజ కాదు. మరి మనం ఇలా వినాయక చవితిని సుఖంగా సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.